అందరికీ నమస్తే. నేను ఈరోజు పంజాల జైహింద్ గౌడ్ అనేటువంటి ఒక వి ఒక విలువైనటువంటి నాయకుని దగ్గరికి రావడం జరిగింది. ఈయన స్టైల్ చూసినా, ఈయన విధానం చూసినా, ఈయన ఆశయం చూసినా ఏదో సాధించాలనే తపన ఆ ఫేస్లో కనబడుతూ ఉంది. ఆ ఆ ఆలోచనతో ఆ మనిషి యొక్క విధానాలు కూడా ఆ విధంగా మారిపోయినటువంటి వ్యక్తి. చాలా డిఫరెంట్గా మా మనిషి మామూలుగా ఆలోచన పెద్దగా ఇలా ఏది చెప్పినా ఈరోజు ఫోన్లో మాట్లాడడం జరిగింది. చాలా పవర్ఫుల్గా మాట్లాడుతున్నాడు. సమాజానికి ఉద్ధరణ కావాల్సినటువంటి ఆశలు కానీ మాటలు కానీ అనేక ఎన్నో సంవత్సరాలుగా కొట్లాడినటువంటి బీసీల యొక్క ఆశలు ఇక కాదు అనుకున్న టైం లోపల నేనున్నానంటూ ముందరకు వచ్చినటువంటి ఒక గట్టి నాయకుడిని నాకు కనబడ్డాడు. ఇంతవరకు ఆయన ఎమ్మెల్యేలు, ఎంపీలు పెద్ద పెద్ద స్థాయికి పోలేకపోయినా ఆశయం వాళ్ళందరికన్నా ఎక్కువ ఉన్నట్టుగా నాకు కనబడుతుంది. అన్న నమస్కారం. అన్న నమస్కారం. మీరు చూస్తే సింపుల్గా కనబడుతున్నారు, కొంచెం మీరు దగ్గర కొంచెం బాగుంటుంది. అసలు యాక్చువల్గా మీరు చూస్తే చాలా సింపుల్ సిటీ కనబడతా ఉన్నారు, కానీ మార్నింగ్ మాట్లాడితే మీ ఆశయం చాలా పెద్దగా అనిపిస్తుంది. అప్పుడే మిమ్మల్ని కలవాలనుకున్నాను. మీరు ఒకసారి మిమ్మల్ని మిమ్మల్ని మీరు ఇంట్రడ్యూస్ చేసుకొని అసలు మీ ఆశయం ఏందో ఒకసారి వివరించండి.
నా పేరు పంజాల జైహింద్ గౌడు. మా బీబీ నగర్ భువనగిరి నియోజకవర్గంలో, నల్గొండ జిల్లా, పాత జిల్లా. నేను ఉప్పల్లో ఉంటాను నేను.
అయితే మీకు సినీ ఫీల్డ్ టచ్ ఉంది, కొన్ని సినిమాలు తీశారని తెలిసింది. అది కూడా బీసీల కోసం, బీసీలు పడుతున్నటువంటి కష్టాల కోసం, రాజ్యాధికారం కోసం సర్దారు పాపన్న తన యొక్క వీరోచిత పోరాటంతో ఎంతో పేరు తెచ్చుకున్నాడు. ఆయన ఒక రెండు మూడు వందల సంవత్సరాల క్రితం జరిగితే ఇప్పుడు మీరు సర్దారు పాపన్న సినిమా పాపన్న సినిమా ఎందుకు తీశారు? అసలు మీ ఆశయం ఏంది?
సర్దార్ పాపన్న రెండు వేల మూడులో నేను డీజీపీ రాములు ఉన్నప్పుడు దేవేందర్ గౌడ్ హోంమంత్రి ఉంటే నేను కిలాషాపురం కోటకు పోయినా. రోమ రోమాలని లేచి పడుతున్నాయి. అక్కడ రాజలింగం గౌడ్ ఎమ్మెల్యే ఉండే, నాయంబడ మాజీ ఎమ్మెల్యే మాచర్ల జగన్నాథం ఉండే, ఎందుకు ఇట్లా జరుగుతుందని అడిగిన. అయితే ఆయన ఏం చెప్పిండంటే, రాజలింగం గౌడ్ ఏమన్నాడంటే, ఈయన గోల్కొండకు జయించినట్టు మహారాజు సర్దార్ పాపన్న కోటకాడికి వచ్చినావు కాబట్టి నీకు అలాంటి కల్పన కలుగుతుంది. అంటే ఏంది ఆయన ఎట్లా జయించిండంటే, ఆయన ఔరంగజేబు మీద దండయాత్ర చేసి దళిత బడుగు బలహీన వర్గాలను ఒక్కటి చేసి తాడి చెట్లు ఎక్కిండు, ఎక్కి గోల్కొండను కొడతాను సవాల్ చేసి గోల్కొండను కొట్టిండు, రూల్ కూడా చేసిండు. అలాంటి చరిత్ర కలిగిన కోట శివాజీ కంటే గొప్పోడు, ఎన్నో కోటలు కట్టిండు. ఇక్కడ ఆడికి వచ్చినావు కాబట్టి నీకు ఈ విధంగా అవుతుందంటే, మరి ఇట్లా అని మీరు అంటున్నారు, గోల్కొండ రాజు అని అంటున్నారు, ఎక్కడ కూడా ట్యాంక్ బండ్ మీద ఒక విగ్రహం లేదు, పాఠ్యపుస్తకంలో చరిత్ర లేదు, ఇట్లా ఎందుకు జరిగిందని నేను అడిగిన. కుట్ర చేసిండు బ్రాహ్మణిజానికి వ్యతిరేకంగా ఆయన గుళ్ళు కట్టించి హుస్నాబాద్లో రేణుకాయలమ్మ గుడి కట్టిండు, గోల్కొండ కోట మీద రేణుకాయలమ్మ గుడి కట్టి అక్కడ కుమ్మరోళ్ళను వాళ్ళను బీసీలను ఆయన పూజారులుగా పెట్టిండు. కాబట్టి ఆయన వెల్మ దేవుళ్ళకు వ్యతిరేకంగా పోరాడి ఆనాడు నాటు వెల్మ దొరలకు వ్యతిరేకంగా, బ్రాహ్మణిజానికి వ్యతిరేకంగా, రాజరికానికి వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడిన మహావీరుడు కాబట్టి ఆయనకు అన్యాయం జరిగిందన్న దాని మీద తెలుసుకొని ఈయన చరిత్రను ప్రపంచానికి తెలియజేయాలంటే ఈ సినిమా తీస్తా అని చెప్పిన. అట్లా సినిమా తీసిన.
అక్కడ శబ్దం పట్టారు. ఇప్పుడు మీరు సాధారణ మనుషులకు సినిమా తీయడం కానీ లేదంటే పబ్లిక్లోకి వెళ్ళడం కానీ ఇవన్నీ చాలా కష్టం అవుతుంది కష్టం అవుతుంది.
అయితే సినిమా అనేది మేము అనుకున్నాము, ఇక చాలా మంది అనుకోకుండా కేసీఆర్, నేను కాంగ్రెస్ పార్టీలో ఇరవై ఏళ్ళు పనిచేసిన తర్వాత టీఆర్ఎస్లో కూడా నేను ఫౌండర్ను. ఢిల్లీ పోతున్నాము, నేను ఉద్దేశించిన మళ్ళీ కంటోన్మెంట్ మాజీ ఎమ్మెల్సీ పోతుంటే ఇట్లా జరిగింది, నాకు అనుకోకుండా ఇట్లా జరిగింది, ఆ సినిమా తీస్తాను చెప్పడం జరిగింది. అక్కడ ఒక సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తి మాయబట్ట కూడా వచ్చిండు.
ఓకే.
ఆయన ఢిల్లీ పోయి వచ్చినాక సినిమా తీయమని వచ్చిండు. అరే సినిమా అంటే అంత ఆషామాషి కాదు, కోట్ల రూపాయల ముచ్చట. అన్న అన్న ఇక చాలా మంది ఏమంటారు అంటే సినిమా నువ్వు ఏడదీస్తావా, నీ దగ్గర అంత డబ్బు లేదు, ఏం లేదు, అది కత్తులు అది గుర్రాలు, సీరియల్ అనేది అన్నారు. అరే సీరియల్ తీస్తే అది కూడా డబ్బులు లేవు నా దగ్గర, ఎందుకో నన్ను పట్టుకుని నేను మొండి అనే సంగత మరి ఏం సంగతి నన్ను పట్టిండు ఎందుకో ఏమో పాపన్న, తీస్తే సినిమానే తీస్తా, లేకపోతే అట్ట ఈ సీరియల్ గీరియల్ అంటే మాట తప్పడం నా వల్ల కాదని చెప్పిన. అదేవిధంగా అనుకున్న ప్రకారంగా ఆర్థిక పరిస్థితులు బాగలేని పరిస్థితుల్లో కూడా పాపన్న ఎప్పుడైతే సినిమా అనౌన్స్ చేసిండో రియల్ ఎస్టేట్లో వచ్చిన డబ్బులన్నీ సినిమాలో పెట్టి సినిమా రిలీజ్ చేసిన.
ఓకే, ఎలా వచ్చింది రెస్పాన్స్, ఎలా ఉన్నది అసలు సినిమా? మీరు సినిమా తీయాలనుకున్నారు, సినిమా తీసిర్రు, అయితే మీ ఆశయం అయితే నెరవేరింది సినిమా తీసినని. ఏ సరిపోయిందా? మీరు ఇప్పుడు ఒక సినిమా తీస్తే ప్రజలు మేల్కొన్నారా? ఇంకేమైనా మీరు ఏమేం చేయాలనుకుంటున్నారు అసలు?
సినిమా తీసిన చరిత్ర ఇప్పటికి మూడు వందల డెబ్బై ఐదు ఏళ్ళ కింద చరిత్ర తీసిన ప్రజలు తెలుసుకున్నారు. నేను కూడా ఫస్ట్ విగ్రహం భువనగిరి కోట మీద పెట్టిన రెండు వేల మూడులో. ఇవాళ తెలంగాణలో దాదాపు ఒక యాభై వంద మందికి కూడా వంద మంది దాకా విగ్రహాలు ఇప్పించిన.
అవునా?
వీళ్ళు స్వచ్ఛందంగా నాలుగు వందల విగ్రహాలు పెట్టిండ్రు. ఒక్కొక్కరు ఇరవై ఐదు లక్షల రూపాయలు పెట్టి విగ్రహం పెట్టారు. మొన్న మియాపూర్లో పాపనది కాంస్య విగ్రహం, గుర్రం మీద విగ్రహం, ఎక్కడికక్కడ విగ్రహాలు పెట్టి దళిత ఆ విగ్రహం కాడ కూడా నేను ఏం చేసిండంటే విగ్రహం ఓపెనింగ్ అన్నప్పుడు ఆయన రెడ్డి ఆయన ఎమ్మెల్యే ఉన్నా, వెల్మాయన ఉన్నా, కమ్మాయన ఉన్నా వాళ్ళని పిలుచుకున్నాం.
సూపర్.
ఏ పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలను పిలిచినాం. సాకలి, మంగలి, కుమ్మర, ఆంధ్ర డయాస్ అంటే బహుజన వేదికను తయారు చేసిన. ఒక విగ్రహం పెట్టాలంటే ఆయనను ఊర్లో ఉన్నోళ్ళు పన్నెండు గ్రూపులు పన్నెండు రకాల నిరోధిస్తారు.
అవును.
అక్కడి నుంచి నేర్పిన రాజనీతి అందరికీ.
ఓకే.
ఒక్క గ్రూప్లో ఎట్లా ఎదుర్కోవాలి, ప్రత్యర్థిని ఎట్లా గుర్తుపట్టుకోవాలి, జనాన్ని ఎట్లా సమీకరించాలి అనేది అందరికీ నేర్పించుకుంటూ వచ్చిన. అట్లా ఇవాళ ఒక ఊర్లో అయితే ఇరవై ఏళ్ళు కొట్లాడారు ఒక విగ్రహం కోసం. కరీం కూడా మన ఉంటుంది గట్కేసార్ దగ్గర.
ఓకే.
ఆయన ఆఖరికి అందరినీ ఒక్కటి చేసి వాళ్ళు కూడా విగ్రహం పెట్టిరు. అట్లా ఎవరన్నా ఎమ్మెల్యేలు ఉంటే కూడా వాళ్ళు విగ్రహాలు ఇప్పించారు. అట్లా అందరినీ నేను రెడ్డి మన మల్లారెడ్డి అని మేడ్చల్ల పాపం ఆయన కూడా పది విగ్రహాలు ఇప్పించిండు. గ్రామ గ్రామానికి విగ్రహం ఇప్పిస్తున్నాడు. అట్లా ఏ రెడ్డి అనకుండా, వెలుమ అనకుండా, ఓన్లీ బీసీ అనకుండా కూడా దీన్ని ఒక బహుజన వేదిక తయారు చేసిన. చాలా మంది విగ్రహాలు పెట్టిన సర్పంచ్లు అయ్యారు, జెడ్పీటీసీలు అయ్యారు, మంచి పేరు వచ్చింది వాళ్ళకు.
అయితే మీరు సర్పంచ్ సర్పంచ్లు చేసిర్రు, జడ్పీటీసీలు చేసిర్రు, వాళ్ళతో పాటు చేసిర్రు. మీరు డబ్బులు ఖర్చు పెట్టి సినిమా తీస్తే ఇప్పుడు చాలామంది డబ్బులు ఖర్చు పెడుతున్నారు, ఎమ్మెల్యేలు అవుతారు, ఎంపీలు అవుతారు. మీరు సోషల్ సర్వీస్ చేస్తున్నారు, మీ తానున్న రియల్ ఎస్టేట్ భూములు అమ్మి కూడా మీరు ఇవన్నీ చేసిర్రు. ఎందుకు మీరు అంటే ఒక ఎమ్మెల్యే కానికే టికెట్ కొనొచ్చు, లేకుంటే ఇంకోటి కొనొచ్చు, ఏంది ఏంది మీరు చేయడానికి కారణం ఏంది?
నేను పివి నరసింహ ఎంబట తొంభై ఎనభై తొమ్మిది నుంచి చేసిన, మా రాజశేఖర్ ఎంబడి చేసిన, నా ఎంబట పనిచేసిన వాళ్ళు ఇప్పుడున్న పార్టీలో ఉత్తమ్ కుమార్ నాకంటే జూనియరు, మన ఎవరు ఈయన ఎవరు బట్టి రవి నాకంటే జూనియరు, వింటున్నావా? నా బ్యాచ్ వాళ్ళు చాలామంది ఉన్నారు, షబీర్ అలీ కానీ.
మీరు చాలా హెవీ కనబడుతున్నారు మరి.
ఇంకేంటే మరి సినిమా హీరో అయినా కదా, నేను sports man, long jump, kabaddi, లా కబ కుస్తీ అన్నీ నేను సెవెంటీ సెవెన్ నుంచి స్పోర్ట్స్ మ్యాన్, అదే స్ఫూర్తి మెయింటైన్ చేస్తాను.
okay ఓకే ఓకే. అయితే ముఖ్యంగా మీరంటే ఇన్ని ఫీల్డ్లలో ఉన్న ప్రజలతో అటాచ్గా ఉన్నారు, సర్దార్ పాపన్న విగ్రహాలు పెడుతున్నారు, బీసీలు అంటారు. అల్టిమేట్గా బీసీలను అంటే చాలా ఏళ్ళుగా ఇప్పుడు ఆర్ కృష్ణయ్య ఉన్నాడు, ఇంకెవరో ఉన్నారు, ఇంకెవరో ఉద్యమ నాయకులు ఉన్నారు. అల్టిమేట్గా మీరు బీసీ గోల్, అసలు మీ గోల్ ఏంది, మీరు ఏం చేద్దాం అనుకుంటారు అసలు?
మేము రెండు వేల తొమ్మిదిలో కూడా నిరాహార దీక్ష చేసినాం, బీసీలకు చట్టసభలలో రిజర్వేషన్ పెట్టాలని రాజశేఖర్ కూడా బిల్లు పాస్ చేసి ఢిల్లీకి పంపిండు. కాదు ఒక్క రాష్ట్రంలో చేస్తే కాదు అది, దానికి ఇరవై తొమ్మిది రాష్ట్రాలు టార్గెట్ చేసినాం. ఇరవై తొమ్మిది రాష్ట్రాల బీసీలు అందరినీ ఒకటి చేసి ఢిల్లీలో మేము ఫిబ్రవరి పద్దెనిమిదికి లక్ష మందితో మేము మీటింగ్ పెడుతున్నాం. అట్లా ప్రతి రాష్ట్రంలో కూడా లక్ష మందితో పెడతాం. అట్లా పెట్టుకుంటా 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 మేము గ్యాదర్ చేస్తాము. ఒకవేళ నరేంద్ర మోడీ కనుక ఈ పార్లమెంటు లాస్ట్ పార్లమెంట్లో పెట్టేస్తేనేమో ఆయన హీరో అవుతాడు, పెట్టకపోతే మేము అందరాన్ని హీరోలను చేసేస్తా.
ఓకే ఓకే సరే
పెడితేనేమో ఆయన హీరో అవుతాడు, పెట్టకపోతే మేము ఉద్యమం చేసి వంద కోట్ల మంది ఢిల్లీ చూడని వాళ్ళు చాలా మంది ఉన్నారు భారతదేశంలో.
ఓకే.
వాళ్ళందరినీ ఢిల్లీ తీసుకుపోయి ఆపేస్తాం మొత్తం ఢిల్లీ. వంద కోట్ల మందిని ఐదు వందల కో ఐదు కోట్ల మందిని తీసుకుపోతా ఒక ముప్పై ఆరు నెలల టైం. ఢిల్లీ కదలొద్దు, ఎక్కడికక్కడ నిర్బంధించేస్తా. సంతకం పెడతావా నీ సంగతి ఏంది?
ఇంత పవర్ఫుల్ కోరిక ఉందా మీకు?
అరే మరి లేకపోతే ఊరికనే నరేంద్ర మోడీ చేయాలని ఉంది.
ఎక్కడికక్కడ అరెస్ట్ చేస్తారు, బంధిస్తారు, అప్పుడు ఏం చేస్తారు?
జైలు అంటే పుట్టినిల్లు, జైలు అంటే అత్తగారిల్లు. ఎన్నో యుద్ధాలు చేసిన, జైలుకు పోయి వచ్చిన, రౌడీలను కొట్టిన, ఎంతో మందిని కొట్టింది నేను. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసమే ఈ భూమి మీదకి వచ్చిన.
అంటే ఇంతకు మొదలు బీసీ లీడర్ చాలా మంది ఉన్నారు, వాళ్ళు చేయలేంది మీరు ఎట్లా చేస్తారు? వాళ్ళు తప్పులు చేశారా? అసలు ఏం జరిగింది అసలు?
బీసీ లీడర్లు అంటే ఏమనుకుంటారు అంటే, నువ్వు గోదావరి నది పోతున్నది, గోదావరి మీద బ్రిడ్జి కట్టాలనుకుంటారు. బ్రిడ్జి కట్టాలంటే ఒక అది ఇది ఒక పిల్లర్స్ వేసి కిందికేంచి ఒక అరవై ఫీట్లు, డెబ్బై ఫీట్లు, వంద ఫీట్ల లోపలికేంచి కాంక్రీట్ వేసుకొని పిల్లు పిల్లర్లు వేసి బ్రిడ్జ్ చేయాలి. వీళ్ళు ఏం చేస్తున్నారు, గోదావరి పక్క కూర్చొని ఇట్లా చేయితోటి ఇసుక తీసి అట్లా వేస్తున్నారు బ్రిడ్జి కావాలని బీసీలు. అవుతుందా?
గదే జరుగుతుంది.
మరి మీరు పిల్లర్స్తో
పిల్లర్స్ అంటే ఇరవై తొమ్మిది రాష్ట్రాలు తిరుగుతా, వంద కోట్ల మంది ఉన్నారు అధికారానికి దూరంగా. ఇరవై తొమ్మిది రాష్ట్రాలు తిరగాలి, నెలకు ఒక మీటింగ్ పెట్టాలి. ఓటరుకు వంద కోట్ల మంది ఓటరుకు అర్థం కావాలి, ఈ బీసీ ఏంది, ఓసీ ఏంది, బిల్లు ఏంది పోయిన అర్థమైతే వాళ్ళు ఓట్లు వేస్తే రాజ్యం వస్తుంది. వాళ్ళు ఇప్పుడు ఇంట్లో రెండు ఆప్షన్లు ఉన్నాయి. ఒకటేమో నరేంద్ర మోడీ చేయాలని ఉన్నది, కానీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు చేయనియరు. అది ఆర్ఎస్ఎస్ వాళ్ళ పార్టీ, వాళ్ళ చేతుల కబంధ హస్తాలతో నలిగిపోతుండే ఆయన.
ఓకే
అయితే ఆరేంద్ర నరేంద్ర మోడీని చేయకుండా ఇప్పుడు మనం అవేర్నెస్ చేయాలి. అవేర్నెస్ తోటి ఏమవుతుంది అంటే, అరే నువ్వు ఏందా నువ్వు చేయకపోతే ఏంది, త్రీ బై ఫోర్త్ మెజార్టీ మాకు వచ్చింది అనుకో, ఇప్పుడు మూడేళ్ళు తిరిగినా కూడా చేయలేదనుకో, ప్రజలు అంటారు ఏ అమ్మ వాడే జయందానా ఓ పార్టీ పెట్టరాదు అంటాడు. పెట్టేస్తాం, అప్పుడు త్రీ బై ఫోర్త్ మెజార్టీ సంతకం మేము పెడతాం. రెండు ఉన్నాయి ఈడ.
ఓకే
చేస్తే ఆయన మునగాడు, చేయకపోతే మనమందరం మునగాళ్ళం.
రైట్. ఇప్పుడు బీసీలు ఈ ఇతర పార్టీలో కలిసి ఉన్నారు. ఇప్పుడు కాంగ్రెస్లో బీసీలు ఉన్నారు, బీఆర్ఎస్లో బీసీలు ఉన్నారు, వేరే పార్టీలో ఉన్నారు. వాళ్ళకు రాజ్యాధికారం వచ్చి రాలేదంటారా మీరు? అసలు నిజంగా ఏం జరుగుతుంది? టీఆర్ఎస్లో రాలేదా, కాంగ్రెస్లో రాలేదా, ఏం జరుగుతుంది అసలు?
కాంగ్రెస్ పార్టీ అనేది మన ఇండియా కూడా పెట్టలే, స్వతంత్రం రాకపూర్వం పెట్టింది, అది మనది కాదు. కమ్యూనిస్ట్ పార్టీ చైనా వాళ్ళది, వింటున్నారా? బీజేపీ పార్టీ ఆర్యులది, అంటే ఆర్యులు అంటే బ్రాహ్మణులది, అది ఆర్యులు అంటే మన దేశపోళ్ళు కారు. ఒక్కటి కూడా ఇప్పుడున్న నేషనల్ పార్టీలు కూడా మన బీసీలే కాదు, మన మూల నివాసులు అంటారు మనల్ని. ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళే కావు, బయటి వలసకించి వచ్చి ఐదు వేల ఏళ్ళ కింద వలస వచ్చిన వాళ్ళు పెట్టిన పార్టీలు ఇవన్నీ మనవి కావు. అవి వాళ్ళకి ప్రేమ ఎందుకు ఉంటుంది?
ఓకే
మన రూల్ చేయాలని ఉంటుంది, మనను గొర్రె లేక గొర్రెను కావాలని ఉంటుంది వాళ్ళకు. మన గొర్రెలము వాళ్ళ గొర్రె కాపర్లు ఇప్పుడు వాళ్ళు, అది కదా.
ఓకే.
అవు మరి
ఇప్పుడు బీసీలను పదవులు ఇవ్వట్లేదా, బీసీలకు ముందలు తీసుకుపోవట్లేదా ఆ పార్టీలు? ఏమనుకుంటారు అసలు మీరు?
బీసీలను వాళ్ళు ఏం చేస్తారంటే, సపోజ్ తెలంగాణ విషయం చెప్తున్నా. తెలంగాణ అనేది ఇవాళ ఎటువంటి ప్రాంతం అంటే, ఇది నాలుగు వందల ఏళ్ళ కింద ఏర్పడ్డ తెలంగాణ. భారతదేశంలో ఉన్న అన్ని కులాలు అన్ని రాష్ట్రాలు వచ్చి హైదరాబాద్ ఉంటారు. ఇది మెట్రోపాలిటన్ మొత్తం ఇక ప్రపంచంలో నెంబర్ వన్ వాతావరణము కానీ, ఎండ కానీ, వాన కానీ, వర్షాలు కానీ సమ శీతోష్ణ స్థితి ఉన్నటువంటి ప్రాంతం ఏంటంటే హైదరాబాద్. ఇక్కడ ఆడ ఐదు లక్షల రూపాయలు సాయంత్రం అమ్మి పోరగాడు స్కూటర్ మీద కొట్టబోతాడు అటు ఈడ ఇంటికి, వాళ్ళని కూడా ఆపేటోడు లేడు. అదేనో విజయవాడలో మాఫియా ఉంటుంది, బొంబాయిలో మాఫియా ఉంటుంది. ఇక్కడ మాఫియాలు గీఫియాలు ఇజ్జత్ కోసం బతారు ఇక్కడ.
ఓకే.
ఆడు ఎవడైనా కానీ ఏ రాష్ట్ర పోడైనా కానీ వాడు కోట్ల రూపాయల వ్యాపారాలు చేసుకుంటారు, పట్టించుకునే నాదుడు లేడు. అలాంటి వాతావరణం ఉన్నది హైదరాబాద్ అంటే. తెలియక ఏం చేసినట్టు ఆంధ్రోళ్ళు తెలంగాణ ఫస్ట్ రాగానే పోయిర్రు అందరూ. ఇక్కడి నుంచి అప్ అండ్ డౌన్ చేయించిండు చంద్రబాబు నాయుడు. అందరు వాపసు వచ్చి హైదరాబాద్ మా బంగారము మా దేవుళ్ళు హైదరాబాద్లో అంటారు వాళ్ళు.
అవునా?
అవు మరి అట్లా.
మొత్తం మీద టోటల్ రామ్లీలా మైదాన్ నింపదలుచుకున్నారు, బీసీలను ఏకం చేయదలుచుకున్నారు, ప్రభుత్వాలకు వణుకుపోదలుచుకున్నారు. మీరు నేటివ్ ప్లేస్ భువనగిరి అంటారు, బీబీ నగర్.
బీబీ నగర్
బీబీ నగర్ అంటే బీబీ నగర్ అంటే అక్కడ ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ నయీం అడ్డా కూడా కనబడ్డది. అసలు పరిచయం ఉన్నారా మీకు నయీం? అసలు ఏం జరిగిందా?
పిల్లగాడు నయీం అనేటోడు పిల్లగాడు నా ముంగట, నాకు అరవై మూడు ఏండ్లు.
అవునా? ఆహా,
నయీం అంటాడు బచ్చగాడు. దుష్ట శిక్షణ శిక్ష రక్షణ చేసిందంటే ఎవడు రౌడీ మీద దచ్చిపాడదిగిన సెవెంటీ నైన్ నుంచి కొట్టుకుంటూ వస్తున్నారు రౌడీలు ఏడుంటే ఆడ కథం.
అవునా?
అవు మరి
మరి నయీంకి మీకు ఏమైనా అయిందా?
వాడు పౌరడాడు, ఆనకంటే ముందే మా మా మీద కేసులు ఉన్నాయి. జయింది అంటే ఇనటోడు కాదు, మంచి మాటకే మంచోడు, ఆ న్యాయం అయితే చేయడు. నా తెలివి ఎట్లా వస్తున్నాడు?
అంతేనా?
అంతే కదా.
ఓకే ఓకే. ఇప్పుడు బీసీల లోపల నిజంగా నాయకత్వం వచ్చిందా? అసలు బీసీ లీడర్ల ఐక్యమయ్యే అవకాశం ఉందా? మీరు ఒకరు పోరాడితే సాధ్యమవుతుందా? అసలు ఎలా ఉండబోతుంది?
బీసీలలో ఇప్పుడు ఎట్లుంటుందంటే వర్షం వస్తుంది. వర్షం వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఆ వర్షంలో ఒక మర్రి చెట్టు కింద పోవాలి, లేకపోతే ఒక గొడుగాన్ని ఉండాలి, ఏదన్నా ఉండాలి, ఉంటే నీడకు పోతారు, సేఫ్ అవుతారు. ఇప్పుడు బీసీలలో ఎవరైనా ఒక అక్కక్కడ రాష్ట్రం బీహార్ కానీ, అక్కడక్కడ తమిళనాడు కానీ, కర్ణాటకలో కానీ అక్కడక్కడ బీసీ ప్రభుత్వాలు వచ్చినాయి. భారతదేశాన్ని చుట్టూ కలదిరిగే బీసీ నాయకుడు లేడియా. ఓ చంద్రశేఖర్ ఉండే, ఆయన తిరిగిండు, ప్రధానమంత్రి అయిండు. అద్వానీ తిరిగిండు, కాంగ్రెస్ వాళ్ళు తిరుగుతారు, బీజేపీ వాళ్ళు తిరుగుతారు దేశం మీద పడి. మిగతా ప్రాంతీయ పార్టీలు ఒకసారి ముఖ్యమంత్రి అయితే ఆడనే స్టకప్ అయిపోతారు.
అవును.
కేసీఆరే స్టకప్ అయిపోయిండు, తిరగలేకపోయిండు. అంటే ఒక దేశాన్ని కొట్టాలంటే అది విజన్ ప్లాన్ తోటి కొట్టాలి.
ఓకే.
నువ్వు ప్రాంతీయ పార్టీ పెట్టి ప్రాంతీయ సిద్ధాంతం తీసుకొచ్చి నేను ఇలా దేశాన్ని కొడతా అంటే అందరు నమ్మి రయ్యల కేసీఆర్ను.
జాతీయ పార్టీగా మార్చిండుగా బీఆర్ఎస్.
ఏమైంది? ఉన్నది ఓడగొట్టిందిగా, ఈ ఉన్నది అసలే ఈడ పోయింది. ఈడ జాతీయ పార్టీ చేయాలంటే మా లెక్క నేషనల్ పార్టీ పెట్టి దానికోసం పదేళ్ళు కష్టపడితే ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో మన వింగు పనిచేస్తుంది. ఆడ వాళ్ళు కాపాడుతారు. ఏదో ఆయన ఎవరు మన దేవగౌడ అయిపోయిందంటే అన్నిసార్లు అట్లా ఛాన్స్ వస్తుందా?
కాదు,
మా కేసీఆర్ ఏమనుకుంటుంటే నేను కూడా దేవగౌడ లెక్క అయిపోతుంది. ఒక్క రాష్ట్రం పెట్టి ఆడ ఇరవై తొమ్మిది రాష్ట్రాల పార్టీలు ఉన్న పక్క పెడతా అంటే అయ్యే ముచ్చటేనా? మేము అట్లా ఏం ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఈ దెబ్బతోటి పెడతా, అందరినీ ఆ కార్యోన్ముఖులను చేస్తా, ఇరవై తొమ్మిది రాష్ట్రాల కమిటీలు వేస్తా, అట్లా నేను కొట్టుకుంటూ వస్తా. ఇరవై తొమ్మిది రాష్ట్రాల సభలు పెడతా. మరి కేసీఆర్ పెట్టిన ఇరవై తొమ్మిది రాష్ట్రాల సభలు మరి ఎట్లా దేశ నాయకుడు అవుతాడు ఆయన?
పెట్టలేదు. అదే కాలేకపోయాడు, అసలు ఓడిపోయాడు. అయితే యాక్చువల్గా ఇప్పుడు దేశ నాయకుడు నరేంద్ర మోడీ బీసీ నాయకుడు ఉన్నాడు. మరి బీసీ నాయకుడు ప్రధానమంత్రి అయిపోయింది, ఇంకేం కావాలి బీసీలకు?
బీసీలకు చట్టసభలలో రిజర్వేషన్ ఎందుకు చేస్తున్నాడు? అయితే మహిళలకు చేసిండు.
మరి బీ బీసీలకు బీసీ నాయకుడు చేయకపోతే ఎవరు తప్పు?
అయితే ఆయనను చేయకుండా ఆర్ఎస్ఎస్ కబంధ హస్తాలు ఉన్న వ్యక్తి ఆయన. ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఏం చెప్తే ప్రధానమంత్రి అది చేయాలి. మహిళలకు రిజర్వేషన్ తెచ్చిండు. మరి ఎస్సీ ఎస్టీ సబ్ కోట ఎందుకు పెట్టలేదు బీసీలకు? అంటే అది కూడా సపోజ్ మా కిషన్ రెడ్డి వీళ్ళు సికింద్రాబాద్ ఎంపీ ఉన్నాడు, అది మహిళ అయింది అనుకో, వాళ్ళ భార్యకి ఇస్తాడా, నీకు ఇస్తాడా, నాకు ఇస్తాడా? అంటే అది కూడా మహిళలు కూడా ఓసీ దొరల భార్యలే మళ్ళీ ఆడవుతారు.
ఓకే,
దానివల్ల మనకేం యూజు?
ఇట్లా సపోర్ట్ అయ్యాలి ఆయన చేయనీయరాళ్ళు వాళ్ళు. నరేంద్ర మోడీ ఒక అంటాడు చూడు, మా చౌకీదారు అని. ఆయన చౌకీదారు, వాళ్ళు ఏం చెప్తే అది చేయాలి అంతే. ఆయనకెక్కడి స్వతంత్రం?
ఓకే, రైట్. ఇలాంటి పరిణామాలు మీరు చూస్తున్నారు. అయితే ఇప్పుడున్న పరిస్థితిలో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత, రాష్ట్రం విడిపోయిన తర్వాత విడిపోయిన తర్వాత తెలంగాణ రాష్ట్రం బాగుపడ్డదా, వెనుకకు పోయిందా, ముందుకు పోయిందా?
తెలంగాణ రాష్ట్రము రావడము అందరి పోరాటాల వల్ల, అది సిక్స్టీ నైన్ నుంచి వచ్చిన పోరాటం. అప్పుడు కూడా నేను బస్సుల అద్దాలు వలగొట్టిన సిక్స్టీ నైన్లో. అయితే ఏంటంటే అది end of the end of the స్టేజ్కి వచ్చినాక కేసీఆర్ అనేటువంటి ఒక మొండోడు మందరికి కూడా అరే అమ్మ తెలంగాణ రావాలి, ఎట్లా తెలంగాణ కోరుకున్నామంటే నూట డెబ్బై ఐదు అసెంబ్లీలు ఏమో ఆంధ్రలకు ఉన్నాయి, నూట పంతొమ్మిది అసెంబ్లీ మనకు ఉన్నాయి. ఎంతసేపు ఆంధ్రలో ముఖ్యమంత్రులు అవుతారు. అట్లా మా చెన్నారెడ్డి రెండుసార్లు అయ్యిండు ముఖ్యమంత్రి. ఇంకా అక్కడ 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 అయినా అంతా మిగతా వాళ్ళు మొత్తం ఆంధ్రలో అయినరు. మన మాట అయినారు, మన ముఖ్యమంత్రులు గారు, మన మంత్రులు గారు. బానిస బతుకు బతికినాం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి. తెలంగాణ వాసులందరూ ఏం చేసి అరే సే కేసీఆర్ ఓ ఊదితే ఊసిపోయేటోడు అన్నా కానీ వాళ్ళందరికీ ఎందుకు సపోర్ట్ చేసిండు? సబ్జెక్టులో దమ్మున్నది. ముఖ్యమంత్రి పద్నాలుగు ఏళ్ళు నిలబడ్డాడు కాబట్టి ప్రజలు ఏం చేసిర్రు? తెలంగాణ ఇచ్చిన సోనియమ్మను కాదని పోరాడినోనికి ఇచ్చిర్రు రెండుసార్లు అవకాశం, మూడోసారి సోనియమ్మకి ఇచ్చిర్రు ఇవాళ. అంతే కదా అది.
రైట్. మీరు చూస్తూ ఉన్నారు, మీకు రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ కూడా టచ్ ఉంది. అంతకు మొదలు నయం విషయానికి వస్తే కొన్ని వేల కోట్ల ధనం డబ్బులు ఉండడము, కొన్ని వేల ఎకరాల భూమి ఉండడం, పెద్ద ఎత్తున ఒక డాన్గా మారిన నయము, రాజకీయ పార్టీ స్థాపించి రాష్ట్రాన్ని అధికారంలోకి రావాలని చూసిన నయము, మీకు అనుచరుడు లేదంటే అనుచరుడు అని అనుచరుడు అని నేను అన్నాను, సారీ, మీకు మీ ఏరియా వాసి, మీరు ఆయన అరాచకాలు చూసిరు, ఆయన ఘోరాలు కూడా చూసిరు. అసలు కేసీఆర్ ఏం చేసిండు, ఆయనను మట్టు పెట్టిన తర్వాత ఆయన డబ్బు ఎక్కడ పోయింది, ఆయన పొలాలు ఎక్కడ పోయిందో తెలియదు. ఇది ఎలా చూస్తారు మీరు దీన్ని?
అది అది ప్రభుత్వము వాని ఆస్తులు ప్రభుత్వానికి జమ చేయాలి. వాని దగ్గర వేల కోట్లు ఉన్నాయని అంటారు ప్రజలు, బినామీ పేపర్ ఏదేదో ల్యాండ్లు ఉన్నాయని అంటారు. మరి ప్రభుత్వానికి ఎంతగానో జమ చేసిండు లెక్కలు కేసీఆర్ చెప్పాలి. అప్పుడు లెక్క అప్పుడు చెప్పకపోతే ఇప్పుడు మా రేవంత్ రెడ్డి లెక్కలు కక్కియాలి, కక్కించి ప్రభుత్వానికి జమ చేయాలి ఆస్తులన్నీ. ఎక్కడ పోతే కేసీఆర్ తిట్టాడా, కేటీఆర్ తిట్టాడా? ఎవరు తినారండి? నా నవాబే తినలేదు. ప్రపంచంలో రెండో ప్లేస్లు ఉండే నైజాం నవాబు తిన్నాడా? ఇదో పిచ్చి నా కొడుకులకు కోట్లు, వేల కోట్లు, లక్షల కోట్లు పిచ్చి నా కొడుకులు వీళ్ళందరూ నాయకులు. అరే ఎవరు తింటారా బాయ్ పాసేరు మెతుకుల కోసం ఎందుకురా బాయ్ ఇవన్నీ? విధవనా కొడుకల్లారా ఎందుకురా? ప్రజలేమో ఇల్లు లేకుండా వస్తున్నాడు, ఓడేమో ఇల్లు లేదు తిండి లేదు. అట్లనే బిడ్డ రెండేసి లక్షల కోట్ల రూపాయలు అంటే నలభై మంది యాభై మంది స్విస్ బ్యాంక్లో దాచిపెట్టిన నరేంద్ర మోడీ చేస్తుంటే తేకుండా అడ్డుపడుతుర్రు. ఇంటి మనిషికి పద్నాలుగు లక్షల రూపాయలు జమ చేస్తున్నాడు నరేంద్ర మోడీ. ఎవరు అక్కడ ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ నాయకులు, అక్కడ ఉన్నటువంటి ఉన్నారు కదా.
ఇప్పుడు ఒక ప్రధానమంత్రికి అడ్డుపడుతుంటే శాతకాని ప్రధానమంత్రి.
అన్నట్టే కదా.
పదవి వ్యామోహం వచ్చింది కాబట్టి ఆయనకి ఏమున్నది అంటే, అరే నేను మూడోసారి కూడా ప్రధానమంత్రి ఆయన సంపాదించుకుంటాడు కాదు, రూపాయి తినేటోడు కాదు, అదొక పిచ్చి, మూడోసారి కావాలి.
ప్రధానమంత్రి కావాలంతే, కావాలి.
ఇప్పుడు ఆయనకు డెబ్బై ఐదేళ్ళు వస్తాడు, ఇక ఏడాది అయితే పక్కకు పెడుతున్నాడు, యోగి వస్తాడు రాని, యోగి వస్తే చాలా బాగుంటుంది. అట్లా ప్రధానమంత్రి మూడోసారి వచ్చిన పేరే అండి, ఈ పేరు కోసం బతారు ఈ లోకంలో. ఆ పేరు ఎంత రావాలో అంత వస్తుంది. నువ్వు అనుకుంటే నేను అనుకుంటే, ఛాయ్ అమ్మినోడు ప్రధానమంత్రి అయ్యిండు, అబ్రహాం లింకన్ చెప్పులు కుట్టినోడు ప్రధానమంత్రి అయ్యిండు.
అంతే.
అది రాసి పంపాలి దేవుడు. నువ్వు అనుకుంటే అవుతుందా, నేను అనుకుంటే అవుతుందా? దానికోసం తాపత్రయం ఎంత పడాలో అంతనే పడాలి. అందరం పోయేటోళ్ళమే. నీకు ఎంత పేరు రావాలో రాసి పంపితేనే వస్తుంది నీకు. నరేంద్ర మోడీకి రాసి పంపిండు కాబట్టి అయ్యిండు, కేసీఆర్కి రాసి పంపిండు కాబట్టి అయ్యిండు. అట్లా
ఇక చివరిగా మీరు బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు సాధిస్తామని నమ్ముతున్నారా?
టూ హండ్రెడ్ పర్సెంట్ సాధిస్తాం మూడేళ్ళల్లా.
హండ్రెడ్ పర్సెంట్ రాజీవ్ గాంధీ స్థానిక సంస్థలలో ఎంపీటీసీలుగా, సర్పంచ్లుగా, వార్డు మెంబర్లుగా, జెడ్పీటీసీలుగా అవకాశాలు చట్టసభలో తెచ్చిండు రా రాజీవ్ గాంధీ. మీకు ఎక్కడ లేదు ఇప్పుడు రిజర్వేషన్లు, ఎక్కడ లేదు?
ఎమ్మెల్యేలే లేదు, ఎమ్మెల్యే ఎంపీలే లేదు.
ఓన్లీ ఎమ్మెల్యే ఎంపీలు లేదు.
అది నేను అస్సలు ఇస్తలేరు, గుండెకాయ అది.
ఆహా,
ఆడ ఉంటే మాకు అధికారం వచ్చినట్టు. కానీ గ్రామ పంచాయతీ తోటి ఇచ్చిర్రు కొంత మటుకు. ఒక ఒక మండలంలో ఏముండనంటే, ఒక మండలంలో ఇరవై రెండు ఇరవై మూడులు ఉంటాయి. ఆ ఒక ఎస్సీ ఎస్టీలో ఒక మిగతా ఒక పదిహేను ఊళ్ళు పద్దెనిమిది ఊళ్ళు మొత్తం రెడ్లే ఉండే. ఎన్నెన్నో ఒక సర్పంచ్ బీసీ ఉండే. ఇవాళ చాలా ఇది మండల కమిషన్ వచ్చినాక బీపీ మండల్ వల్ల అక్కడ ఎన్టీ రామారావు మండలం వేసిన వరకల్లా మండలాల వరకు బీసీలే డామినేషన్ తెలంగాణలో.
అవును,
ఎమ్మెల్యే కాడికి వచ్చేసరికి టికెట్ ఇచ్చేటోడు లేడు.
చాలా మంది ఎమ్మెల్యేలు కూడా చాలా మంది అంత చాలా పెద్ద ఎత్తున లేదు కానీ రిజర్వేషన్ లేవు కానీ డామినేట్ చేసుకుంటే ఎదిగిన బీసీలు ఉన్నారు కదా, సర్దార్ పాపన్న లాంటి వాళ్ళు. ఇప్పుడు మీలాంటి వాళ్ళు దేశానికే సవాల్ ఇస్తున్నారు మీరు. ఇవన్నీ ఎలా వచ్చింది ధైర్యం మీకు?
నేను నా బ్లడ్లో వచ్చిందండి. ఎలా వచ్చిందంటే నా బ్లడ్లో అది ఉన్నది. మా అయ్య ఫ్రీడమ్ ఫైటర్ లెక్క పోరాడిండు, పెద్ద కళాకారుడు, రాజు వేషాలు వేసిండు. నేను మా అయ్య భాగవతం వేస్తే నేను హీరో అయినా సినిమా తీసి. ఫస్ట్ సినిమానే సర్దార్ పాపన తల్వార్ పట్టి గుర్రం ఉరికిపించిన. ఇరవై ఏళ్ళ నుంచి ఎంతోమంది క్యారెక్టర్ ఆర్టిస్ట్, ఏ క్యారెక్టర్ ఆర్టిస్ట్ చెయ్య చేస్తే హీరో చేస్తాను కూర్చున్నా. మొన్న ఇప్పుడు సినిమా రిలీజ్ అయింది, దయ్యాలు ఉన్నాయని ఇరవై యుఎస్లో యూకేలో ఓటీలో రిలీజ్ అయింది. ఇప్పుడు మళ్ళా ఏది అది అది పరశురాముల్లో హీరో చేస్తున్నా, వీర భైరాని పిల్లలు హీరో చేస్తున్నా, అమీర్లో హీరో చేస్తున్నా, దొడ్డి కొమరే తీస్తాడు తీస్తాంటున్నా, బందగి సినిమా తీస్తాడు తీస్తాంటున్నా. ఇప్పుడు అలా వీరుల చరిత్రలు తీసుకుంటా పోతా. నాకు ఉన్న పని ఏంది? ఇట్లా
ఓకే, సూపర్. మీరు మీకు అనేకమైనటువంటి అంటే మీ లోపల కళ ఉంది, దాంతోపాటు ధైర్యం ఉంది. బీసీలు నష్టపోతారు అన్నటువంటి ఆలోచన కూడా మీకు వచ్చింది కాబట్టి ఖచ్చితంగా మీ ఆశయం నెరవేరడానికి బీసీలు కూడా ఖచ్చితంగా అంటే అన్న చేసేటువంటి కార్యక్రమాలకు అటెండ్ అయ్యి ఢిల్లీలో కానీ స్టేట్లో కానీ ఎక్కడైనా ప్రోగ్రామ్ సక్సెస్ చేస్తే ఖచ్చితంగా బీసీలకు ఒక గౌరవం పెరుగుతుంది, వాళ్ళకు ఒక ఉన్నత స్థానం వచ్చే అవకాశం వస్తుంది, ప్రభుత్వాలు నడుపుకోలేటువంటి స్థానం వస్తుంది. నిజంగా పోరాటం చేసే వాళ్ళకు వెన్నుదన్న ఉండాల్సింది ప్రజల బాధ్యత. మిగతా మొత్తం కూడా రాబోయే తరాలకు మేలు జరిగే అవకాశం ఉంది. చివరిగా మీరు ఏం చెప్పాలనుకుంటారు ప్రజలు, ఏ విషయమైనా చెప్పండి మీరు.
చివరిగా ఒకటే, ప్రజల నాడి నాకు తెలుసు. ఇవాళ సపోజ్ ఒక ఆయన బీసీ ఉద్యమకారుడు వచ్చిండు, ఎమ్మెల్యే ఒక దగ్గర తెలుగుదేశం నుంచి చేస్తాడు, ఇంకోసారి ఇంకోసారి వచ్చి కాంగ్రెస్ నుంచి చేస్తాడు, ఇప్పుడు వైఎస్ఆర్ వాళ్ళ దగ్గర ఇట్లా. అరే నేను నలభై ఏళ్ళు పోరాడినట్టు యోధుడు ఎమ్మెల్యే ఎంపీ ఇక్కడ గొప్ప పేరు వచ్చింది, ఆయన కూడా ఎమ్మెల్యే కావాలి, గన్మెన్లు కావాలి, ఎంపీ కావాలి, అంటే ముఖ్యమంత్రి కావాల్సిన వ్యక్తి గట్ల పార్టీలోకి అమ్ముడుపోతుండు. అయితే వీళ్ళు ఏం చేస్తారంటే ఓసీలు, సపోజ్ మా జ్ఞానేశ్వర్, కుంటి జ్ఞానేశ్వర్, ఆయన కూడా పార్టీ పెడితే ఎమ్మెల్సీ కాగానే బంద్ పెట్టుకుండు, దేవేందర్ గౌడ్ను బంద్ పెట్టించిర్రు వేరోళ్ళు. అంటే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు విడదీస్తారండి, ఎదురుగాడుపుకు సైకిల్ దిక్కేటోడు కావాలి ఇంట్లో, అందులో నేను పిహెచ్డి చేసిన, ఎదురుగాడుపుకు సైకిల్ దొక్కుతా అందులో పిహెచ్డి చేసిన కాబట్టి నాకు ఒక పండుగ.
వారేవా.
ఆపుతారండి వాళ్ళు. ఎట్లా ఆపుతారు అనుకున్నావు? విడదీస్తారు, జైలుకు పంపుతారు, ఇబ్బందులు పెడతారు. కంసుడికి ఇట్లా కృష్ణునికి ఎట్లా ఇబ్బందులు పెడతారు అట్లా పెడతారు. కంసుడు ఏం చేసిండట, కృష్ణుడిని గుట్టల మీదకి ఎత్తేసిండు, పాములతో గర్పించిండు, సముద్రంలో ఎత్తేసిండు. ఏమన్నాడు తెలుసా కృష్ణుడు? ఏం మామ మినమామ సముద్రంలో ఎట్లేస్తుంది, గుట్టల మీకు చదువుతుంది పా జలరాశి ఇలో మామ కంస జలరాశి ఇల్లు జలరాశి ఓ మామా అయద్దిననేమి చేయగలదే. జయంత్ గౌడ్కు జైలు, యమ ధర్మరాజుకు దరఖాస్తు పెడతారు రాత్రి పదకొండు గంటలకు తెలుసా? ఏ అరవై మూడు ఏళ్ళు చెయ్యమ్మ బోరు వస్తుంది, పని లేదు పాటలు పిలువ, మళ్ళీ వస్తానో భక్తనో మంచి డ్యూటీ పెట్టి అమ్మ ఏందా బోరు వస్తుంది, కొడుకుల పెళ్లి చేసిన, పిల్లల పెళ్లి చేసిన, ఆస్తులు వంచి అన్నీ అయిపోయినాయి, ఏం చేయాలి నేను ఈడ పిలు, నాకు చెప్పిన పని అయితే చేస్తున్నా, నేను పడుకుంటా నిద్రలో కూడా కొంట పోయినా వస్తాను చెప్పి దరఖాస్తు పెట్టి పండి మొగోడు ఉండవడన్న. మరి అటువంటి ఇక నాకు ప్రాణాలకేం భయం కూడా నాకు రాజు కావాలి, ఎమ్మెల్యే కావాలి, ఏం ఏ బోర్ వస్తుంది అసలు. మనిషికి నలభై ఏళ్ళే ఆయుసు ఉండేనట ఒకప్పుడు. అనవసరంగా ఎవడో పోయినాడు తప్ప కథ అది. నలభై పోయి అరవై అయింది, అరవై పోయి ఎనభై అయింది, ఆఖరి వంద ఏళ్ళు అయింది. ఎందుకే వేస్ట్ ఇది మంచం మీద వండుకుంటందుకు? అరవై ఏళ్ళు మస్తుగా చేసినా మస్తుగా తిని పిలువు, వందేళ్ళు అట. ఏం చేస్తావు వందేళ్ళు మంచం మీద వండుకొని ఏం చేస్తావు? ఇందిరాగాంధీ అట్లా వచ్చింది, గుండ్లకు బలైంది కాబట్టి ప్రపంచ నాయకురాలు అయింది. ఇంక అట్లా కావాలి ఇప్పుడున్న అరవై ఏళ్ళకు. అరవై ఏళ్ళకి నేను ఏం చెప్తా తెలుసా, ఇది యూత్ తోటి కాదు నా పోరాటం. యూత్కి ఏంటంటే వాడు ముప్పై ఏళ్ళ పిల్లగాడు ఉంటాడు, పెళ్ళాన్ని చదువుకోవాలి, పిల్లలను చదువుకోవాలి, స్కూల్ పంపించాలి, అవన్నీ బాధ. అరవై ఏళ్ళకి నేను ఏం చెప్తున్నా తెలుసా, ఓ అరవై ఏళ్ళ మేధావులారా, మీకు బెడ్రూమ్ తోటి పని లేదు నాయన ఇంట్లో రాని నాయబడా రాండ్రి, ఏం పని బా మీకు, రాండ్రి. వందల కోట్లు పెట్టుకొని ఇంట్లో తిని పోతే షుగర్ రాదా, బీపీ రాదా మీకు? हमारे साथ चलो, दिल्ली हमारा देश है, फिरते रहेंगे, फिरते फिरते मरेंगे, वही मजा है, वही मजा है खेल का. అరే మరనే కా జీవో. సావు గురించి ఎట్లా డిజైన్ చేయాలో చెప్తున్నా నేను. ఇక సావు డిజైన్ చేస్తారా ఎవడన్నా? నేను చేస్తా. సా ఇప్పుడు అన్నీ చేసినాక వాడైతే వీరుని లెక్క చావాలి. మంచం మీద ముసలోడు అయిపోతే వాడు వీరుడు ఎట్లయితాడు? అందుకే మంచం మీద పోకముందుకే యుద్ధంలో చావాలి. ఇట్లా ఇట్లా పెట్టాలి, ఏ కొడతారా గన్ను పెడతారా ఈడ కొట్టరా బ్రిటిష్ నేను ఏమన్నాడు అల్లూరి సీతారామరాజు? ఇప్పుడు మా కొడుకులో కూడా అడ్డలు రమ్మని దమ్ము దమ్మం లోపటేసిస్తే లోపటేసిస్తే జగన్ ముఖ్యమంత్రి అయ్యిండు. ఇప్పుడు చంద్రబాబు లోపటేస్తే మళ్ళీ ఒకసారి ముఖ్యమంత్రి అవుతాడు. జైలు పోతే మాకు పండుగ, మీడియా వస్తూనే ఉంటుంది, టైంకి అన్నం పెడుతూనే ఉంటారు, చెప్తూనే ఉంటాం. అరవై దాటిన వాళ్ళు ఇళ్ళలో వండకూరు, నేను కూడా పని చేయరు.
ఎక్సలెంట్, ఎక్సలెంట్, మజా అనిపించింది, చాలా జోష్గా అనిపించింది. అరవై మూడేళ్ళ అంటే వృద్ధులు అనాలి, కానీ అరవై మూడేళ్ళ యంగ్ యవ్వన కుర్రాళ్ళగా మాట్లాడినటువంటి జైహింద్ అన్న, నిజంగా నీకు ఒక జైహింద్ అన్న. ఎక్సలెంట్, నువ్వు అందరి జీవితాలు మార్చాలంటే లైఫ్లో ముందరికి వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ ఏవిఎం ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసి ప్రజలకు పంపాలి. చూస్తూనే ఉండండి A V M channel. Thank you very much. లైవ్లో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.